హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము కాళీమాత దేవత గురించి తెలుసుకుందాం రండి. మహిషాసురుని వధించిన తరువాత కాళీదేవి క్రోధంతో తిప్పిపోయింది. కాళీదేవిని ఎవరూ ఆపలేరు. ప్రపంచం భయంతో వణికింది. కాళీదేవి పాదాల కింద భూదేవి కంపించేది. అంత దారుణమైన శక్తి. దేవతలు బ్రహ్మ, విష్ణు శివుడు దగ్గరకు వెళ్ళారు. అప్పుడు శివుడు ఓ నిర్ణయం తీసుకున్నాడు, ఎలాగైనా కాళీదేవిని ఆపాల్సిందే అని చెప్పి. శివుడు కాళీదేవిని ఆపాలని చెప్పి శివుడు కాళీదేవి పాదాల దగ్గరికి వెళ్ళి పడిపోయి ఉన్నాడు. అయినా కానీ కాళీదేవత ఆపలేదు. శివుడిపై పాదం వేసింది. అప్పుడు గమనించింది, ఇది నా ప్రియుడు శివుడు అని చెప్పి. ఆ తరువాత ఆవేశాన్ని కాళీదేవత ఆపుకొని నాలుకని బయటికి తీసి శరమందినట్టు నిష్క్రమించింది.